మంటల్లో కాలిపోయిన ప్రైవేటు బస్సు 25 మంది సజీవ దహనం. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ లో మంటలు చెలరేగి 25 మంది సజీవ దహనమయ్యారు. 11 మంది ప్రాణాలతో బయటపడ్డారు. హైదరాబాద్ నుండి బెంగళూరు బయలుదేరిన కావేరీ ట్రావెల్స్ కర్నూలు దాటిన తర్వాత ఉలిందకొండ సమీపంలో ఓ బైకును ఢీకొట్టి సుమారు 100 మీటర్ల మేర బస్సు కింద బైకును ఈడ్చుకొని పోవడంతో ఆ రాపిడికి అగ్గి రవ్వలు ఉద్భవించి బస్సు ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. బస్సులో మొత్తం 36 మంది ప్రయాణికులు ఉండగా 11 మంది అప్రమత్తమై కిందికి దూకేశారు. 25 మంది సజీవ దహనమైనట్లు ప్రాథమిక సమాచారం. కానీ ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.